నమస్తే, SR7TV news కి స్వాగతం.
రాయలసీమ రారాజు స్వర్గీయ శ్రీ పాలకొండ్రాయుడు గారి సంస్మరణ సభలో పాల్గొన్న అన్నమయ్య జిల్లా చిన్నమండెం దిగువగొట్టివీడు మంచింటివారిపల్లె హరిజనవాడలో రాయలసీమ రారాజు స్వర్గీయ శ్రీ పాలకొండ్రాయుడు గారి సంస్మరణ సభలో పాల్గొన్న సుగవాసి ప్రసాద్ బాబు. రాయలసీమ రారాజు, రాయచోటి టీడీపీ కురు వృద్ధుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, దివంగత నేత స్వర్గీయ శ్రీ సుగవాసి పాలకొండ్రాయుడు గారి సంస్మరణ సభను చిన్నమండెం మండలం దిగువగొట్టోడు వీడు గ్రామ పంచాయతీలో మంచింటివారిపల్లె హరిజనవాడలో ఘనంగా నిర్వహించారు. ఈ సంస్మరణ సభ కార్యక్రమానికి ఆయన తనయుడు, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రాయచోటి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు గారు విచ్చేసి పెద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి గ్రామస్తులతో కలిసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాలకు పెద్ద ఆయన పాలకొండ్రాయుడు గారు రాజకీయంగా మరియు ఆర్థికంగా ఎదిగేటందుకు ఎంతో కృషి చేశారని గ్రామస్తులు పాత రోజులను గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. ఈ సందర్భంగా ప్రసాద్ బాబు మాట్లాడుతూ తన తండ్రి వేసిన అడుగుజాడల్లోనే ముందుకు వెళ్లి బడుగు బలహీన వర్గాలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ మీకు ఏ అవసరం వచ్చినా నేనుంటానంటూ భరోసా ఇచ్చారు. మా నాన్నగారు బడుగు బలహీన వర్గాల వారికి ఎన్నో సేవలు అందించడం కాబట్టి నేను కూడా బడుగు బలహీన వర్గాల కోసం నా సాయశక్తులా కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
కష్టమా అయ్యా, అక్కడ ఉన్నటువంటి సిద్ధలింగయ్య నాయుడు అనేటువంటి పెద్ద ఆయనను, అయ్యా భూమి ఇస్తున్నావా ఇస్తలేవా, నేను నీకు మాట ఇస్తున్నా, భూమి ఇచ్చి తీరాలని చెప్పేసి అంటే ఆ రోజు ఆ తండ్రి మాకు ఆ పల్లె ఈ పల్లె క్షేమంగా ఉందంటే భూమి ఇచ్చినటువంటి భూదాత మా పాలకొండ్రాయుడు మా పెద్ద ఆయన. కాబట్టి కష్టమా అయ్యా, అక్కడ ఉన్నటువంటి సిద్ధలింగయ్య నాయుడు అనేటువంటి పెద్ద ఆయనను, అయ్యా భూమి ఇస్తున్నావా ఇస్తలేవా, నేను నీకు మాట ఇస్తున్నా, భూమి ఇచ్చి తీరాలని చెప్పేసి అంటే ఆ రోజు ఆ తండ్రి మాకు ఆ పల్లె ఈ పల్లె క్షేమంగా ఉందంటే భూమి ఇచ్చినటువంటి భూదాత మా పాలకొండ్రాయుడు మా పెద్ద ఆయన. కాబట్టి
వర్గంలో సమస్యలు అయితే ఏమి, మీ పల్లెలో సమస్యలు అయితే ఏమి, మీ సొంత మనుషులుగా సొంత కుటుంబ సభ్యులుగా చూసుకుంటా. ఖచ్చితంగా మీ అభివృద్ధికి మీ ఆర్థిక ఎదుగుదలకు నేను కృషి చేస్తానని ఈరోజు మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు ఇంతమంది నిజంగా ఎంతో ప్రేమతో నన్ను మీ బిడ్డ మాదిరిగా ఇక్కడికి పిలిచి పాలకొండ్రాయుడు గారికి నివాళులు అర్పించే విధంగా నివాళులు అర్పించి నన్ను ఆశీర్వదిస్తున్నారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఖచ్చితంగా మీకోసం నాకు పదవి ఉన్నా పదవి లేకపోయినా, ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టైనా మీ అందరినీ కాపాడుకుంటాను. ఖచ్చితంగా మీ పాలకొండ్రాయుడు గారి ఆశయ సాధనకు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.